మీ పిల్లలు NO అని చెప్తే వెంటనే నేల మీద పడిపోతున్నారా? గట్టి గట్టిగా ఏడుస్తూ తల బాదుకుంటున్నారా? వీటిని టెంపర్ టాంట్రమ్స్ అంటారు. చిన్నపిల్లలు ఇవి చాలా కామన్. వీటిని ఈజీగా ఎలా కంట్రోల్ చేయాలో కొన్ని సింపుల్ Tips చెప్తాను, జాగ్రత్తగా వినండి. నాలుగు సంవత్సరాల కన్నా చిన్న పిల్లలు ఈ విధంగా చేస్తుంటారు. ఎందుకంటే ఈ వయసులో వాళ్ళు వాళ్ళ బాధని బయటికి చెప్పుకోలేరు. ఈ విధంగా చేయటానికి మొదటి కారణం ఆకలి. వినటానికి ఆశ్చర్యంగా ఉన్న ఆకలే మొదటి కారణం. ఆకలి అయినప్పుడు పిల్లలు బయటికి చెప్పుకోలేక చికాకుతో ఆ విధంగా చేస్తుంటారు. రెండో కారణం నిద్ర సరిపోకపోవటం. మూడో కారణం ఎక్కువసేపు టీవీ, ఫోన్ లాంటివి చూడటం. పిల్లలు ఈ విధంగా గట్టి గట్టిగా ఏడుస్తున్నప్పుడు మనం వాళ్ళని కోప్పడినా కొట్టినా ఇంకా గట్టిగా ఏడుస్తారు. లేదని చెప్పి వాళ్ళు ఏది కావాలంటే అది ఇస్తే అది అలవాటైపోయి రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ అదే విధంగా చేస్తుంటారు. అందుకే మనం పిల్లలు గట్టి గట్టిగా ఏడుస్తున్నప్పుడు మనం ఏం చేయొద్దు, కొద్దిగా దూరంగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. కొద్దిసేపు తర్వాత వాళ్ళు ఏడుపు ఆపేస్తారు. అప్పుడు వాళ్ళని దగ్గర తీసుకొని ముద్దు చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా ఈ టెంపర్ టాంట్రమ్స్ని మనం ఈజీగా కంట్రోల్ చేయొచ్చు.